ఎమ్మెల్యేగా నెగ్గి ఒకసారి ఎంపీగా నెగ్గడం అంటే చాలా చాలా కష్టం అధ్యక్ష. ఇది అందరికీ తెలియాలి, మొట్టమొదటిసారిగా వచ్చిన ఎమ్మెల్యేస్కి అందరికీ తెలియాలి అధ్యక్ష. నేను రెండోసారి ఎమ్మెల్యేగా అయ్యేటప్పటికే నాకు సగం కరిగిపోయింది అధ్యక్ష. చాలా కష్టం అధ్యక్ష. అట్లాగే ఈరోజు ఒక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇరవై రెండు జూన్ ఇదే రోజు మీ అత్యంత ప్రియమైన శిష్యుడు వెలగపూడి రామకృష్ణబాబు గారు నాలుగోసారి ప్రమాణం చేసి శాసనసభలో వచ్చిన రోజు నిన్న అయింది అధ్యక్ష. ఈ రోజు వారి జన్మదినం అధ్యక్ష. వారి జన్మదినం నాడు మీరు అధ్యక్ష పదవిని స్వీకరించడం అనేది మాకు తా చాలా చాలా సంతోషం అధ్యక్ష. ముందుగా మీ ద్వారా మా మిత్రుడైన వెలగపూడి రామకృష్ణ బాబు గారికి హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే మీకు కూడా మీకు కూడా అధ్యక్ష మా యొక్క శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఈరోజు ప్రతిపక్షము రావటం లేదు అధ్యక్ష. చాలా చాలా దురదృష్టకరమైన విషయం. ప్రతిపక్షములో వాళ్ళు ఇదివరకు అధికార అధికార పక్షంలో ఉంటూ ఎన్నో దుర్మార్గ పనులు చేసి మీ పైన మీ ఇంటి పైన దాడి చేసిన రోజు నేను అక్కడికి రావటం జరిగింది అధ్యక్ష. మీ దాడి చేసిన మీ ఇంటి పైన చిన్న విషయానికి పెద్ద ఇష్యూ చేసేసి వందలాది మంది పోలీసులు పెట్టి మీ ఇంటి పైన దాడి చేసి మిమ్మల్ని ఎంతో మానసికంగా మీ కుటుంబ సభ్యుల్ని కూడా మానసికంగా హింసించి రకరకాల ఇబ్బందులు పెట్టి ఎన్నో కేసులు మీ పైన పెట్టి ఎంతో దుర్మార్గపు పనులు చేసిన ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు సభకు కూడా రానటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, అంటే మిమ్మల్ని చూస్తేనే భయంతో ఈ ఒక్కరోజు రావటం మానేశారా, లేకపోతే ఇంకా రానున్న కాలంలో ఐదు సంవత్సరాలు కూడా వారు రావటం మానేస్తారా అనేది నాకైతే అనుమానం ఉంది అధ్యక్ష. కానీ మనం ఎంతో హుందాతోటి హుందాతనంతో నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల ప్రకారము వారు జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ కూడా లోపలికి తీసుకుని వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వచ్చి వారు కూర్చున్న తర్వాత నేను కూడా వారి దగ్గరికి వెళ్ళి కరచాలనం చేసి వారికి అభినందనలు తెలియజేసిన సందర్భం జరిగింది అధ్యక్ష. అంటే ప్రతిపక్షంలో ఉన్న వారికి కూడా కూటమి, ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా అత్యంత గౌరవం ఇస్తుంది అని చెప్పి చెప్పడానికి రెండు ఒక్క ఉదాహరణలు అధ్యక్ష. అధ్యక్ష, తమరు కూడా రానున్న కాలంలో వాళ్ళు వస్తే మంచిది, రాకపోతే మరి ప్రతిపక్షం లేనటువంటి పరిస్థితుల్లో సభ చప్పగా ఉండకూడదు కాబట్టి కొంచెం ఏదైనా అవకాశం ఉంటే నాకు కొంచెం ఎక్కువ అవకాశం ఇవ్వండి అధ్యక్ష మాట్లాడేదానికి. వస్తే అన్ని సమస్యలు మనం మాట్లాడుకుందాము, తప్పనిసరిగా మంచి అభివృద్ధి కార్యక్రమాల్ని మనం చేపడదాం అధ్యక్ష. కానీ ఎందుకో మరి రెండోసారి వచ్చినప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో రావాలని నా యొక్క మనస్ఫూర్తిమైన కోరిక అధ్యక్ష.
నన్ను మా పార్టీ వారు ఎంపీకి వెళ్ళమంటే నేను ఎంపీకి వెళ్ళడం జగన్మోహన్ రెడ్డిని ఫేస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేకి వచ్చాను అధ్యక్ష. కానీ నాకు అది ఆ కోరిక నెరవేరుతుందో లేదో అని తెలియట్లేదు అధ్యక్ష. తర్వాత ఎప్పుడైనా వస్తే చాలా సంతోషము. వారు.